నమస్కారం ప్రజలారా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో పెట్టుబడులు తీసుకువచ్చేదానికో ల్యాండ్ ఇంకోటో పోయినాడు. ఏది ఆయన రాష్ట్రాన్ని ఆయన అభివృద్ధి చేసుకోవాలి కదా, మొన్న ముఖ్యమంత్రి అయినాడు. సరిపోతే ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక లంగా పోస్టులు ఏమి దొరక్క వీళ్ళు ఏమన్నా అభివృద్ధి చేసి కట్టలు కరిగి పెట్టి ఏమన్నా పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉన్నదంటే ఆడేం లేదు. కాబట్టి వీళ్ళు ఇది ఒక పోస్ట్ ఒకటి పెట్టుకున్నారు. ఏమని? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన గురువు పంగనామాలు పెట్టేశాడు. చూసావా నారా చంద్రబాబు నాయుడు, హైదరాబాద్లో ఐటీకి పునాదులు వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని మీ శిష్యుడు ఒప్పేసుకున్నాడు. ఇన్ని రోజులు మీరు కొట్టిన డప్పంతా ఒక మాటతో గాలి బుడగలా పేలిపోయిందంట. ఏది? ఇది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చింది. ఈటెందుకు పోలా మరి మా వాడు జగన్మోహన్ రెడ్డి, మా పులివెందుల పులి, ఈడు పోయి ఈడి కూడా పెట్టుబడులు తెచ్చేదానికి ఏదైనా పోయి అడిగి మాట్లాడొచ్చు కదా. ఎన్ని పక్కన పెడితే వాళ్ళు నేదురుమల్లి జనార్దన్ గారు లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు అభివృద్ధి చేశారో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఆడ ప్రస్తుతానికి ఆడ కూర్చొని ఆడ ఎవరైతే పనిచేసే ఉన్నారో IT ఉద్యోగులు వాళ్ళకు తెలుసు ఎవరు తెచ్చింది ఏందనేది. ఈడు ఎందుకు పోలా మా వాడు, ఈడు పులి కదా. మొన్న వేసాడు ఏది సెట్టు, తిరుమల సెట్టు కొంపకాడు వేసుకున్నాడు. ఇటు బతుక్కి సిగ్గు మానవం లేకుండా. ఇంక మళ్ళీ ఏమన్నా IT set ఆడ దావోస్ సెట్ ఏమన్నా ఏడేసి మళ్ళీ మేము పెట్టుబడులు తెచ్చాము ఇన్ని లక్షల కోట్లు వేల కోట్లు అని చెప్పి ఆ టీ బంకుల వాళ్ళు పానీపూరి వేసుకునేవాడిని, ఆ గోబీ బండ్ల వాళ్ళు, ఆ ఫ్రైడ్ రైస్లు వేసుకునే వాళ్ళు దొడుకొని పోయి వాళ్ళకి అద్దె సూట్లు తెచ్చి అద్దె సూట్లు వేసి ఇంకా మళ్ళీ కోట్లు తెచ్చారని చెప్తాడా? అటైనా సరే చెప్పండి, నేను మాట్లాడిన దాని గురించి. రేవంత్ రెడ్డి గారు పోయినారు పెట్టుబడులు తెచ్చుకునేదానికి, ఈడికి వచ్చిన బాధ ఏంది? ఈడు ఎందుకు అఫీషియల్ పేరు వేయాల్సిన కర్మ ఏమి? ఈడెందుకు పోలా? ఈడు ముఖ్యమంత్రి కదా, ఈడేం లంగానా? ఈడు ముఖ్యమంత్రి కదా, ఈయనెందుకు పోలా? ఈడేం లంగా కాదు కదా. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఏమనుకుంటారు? మనం ఇటాటి అవులే పనులు, ఇటాటి లంగా మాటలు, ఇటాటి మాట్లాడి ఇటాటి అవులే చెత్త పోస్టులు పెడితే అనేది కూడా లేకుండా ఎంత సిగ్గుమాలి, ఎంత దిగజారి, దేనికి ఏం అవసరం? ఇప్పుడు మీరు ఆ పోస్టు పెట్టిన పార్టీ ఏమన్నా మీకు ఊడిందా? లేదంటే ఏమన్నా చంద్రబాబు నాయుడుకి ఏమన్నా ఊడిందా? రేవంత్ రెడ్డికి ఏమన్నా ఊడిందా? ఏడు ఊడేది ఎవరికి? మనోడికే కదా. అదే నేను చెప్పేది. ఇట్లాంటి పోస్టులు పెట్టే వాళ్ళకు ఏం చెప్తానంటే నేను, మా ఓడిని మీరు దిగజారుచారు, మా జగనన్నను మీరు బదనాం చేస్తారని తెలియజేసుకుంటూ ఇక నేను ఇట్లాంటి చెత్త పోస్టులు పెట్టకుండా మర్యాదగా మట్టంగా ఉంటారని హెచ్చరిస్తూ నమస్కారం.